మా మిత్రులకు, శ్రేయోభిలాషులకు గురుపౌర్ణమి శుభాకాంక్షలు. గురుబ్రహ్మ గురువిష్ణుగురుదేవోమహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈ ప్రత్యేక రోజు గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను గౌరవిస్తాం కాబట్టి ఈ ప్రత్యేక రోజును మనం గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని కూడా అనుకోవచ్చు. అంతేకాదు, ఈ ప్రత్యేక రోజున మనమంతా మన గురువులకు పూజోత్సవం నిర్వహించి వారికి మనం ప్రత్యేక కానుకలను, బహుమతులను సమర్పించి ఆ తర్వాత వారిని సత్కరించి వారి ఆశీర్వచనాలు తీసుకుంటే అది మనకు ఎంతో అమూల్యం. ఎందుకంటే గురువులు అనేవారు మన జీవితానికి మార్గనిర్దేశం చేయడంతో పాటు మనకు ముక్తి భావించినందుకు వారికి కృతజ్ఞతగా ఈ గురుదక్షిణ మనం సమర్పించుకుంటూ ఉంటాం. జై హింద్.